భక్తుడైన దావీదు రాజుగా ఉన్నప్పటికీ, మహాచక్రవర్తిగా ఉన్నప్పటికీ, పెద్ద సైన్యం ఉన్నప్పటికీ, మంత్రులు, సామంతులు, సైన్యాధిపతులు, భార్యలు, కుటుంబాలు, సంతానం ఉన్నప్పటికీ కూడా, వెండి బంగారము, సింహాసనం ఉన్నప్పటికీ కూడా దేవుని విషయంలో అతడు ఎంత భయపడుతున్నాడంటే వణుకుతున్నాడు. దేవుడే నా మీద కోపపడితే, దేవుడు నన్ను గద్దిస్తే అని శిక్షకు నేను నిలవలేను. ఒక సందర్భంలో దావీదు భక్తుడు అంటాడు, జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరం. మావాడు దేవుడు మావాడులే, ఆయన ప్రేమ గలవాడు, ఆయన క్షమిస్తుంటాడు, కాపాడుతుంటాడు. నేను ఎట్లయినా ఉండొచ్చు, రక్షించబడ్డాను కదా, నమ్మి బాప్తిజం పొందాను, సంఘంలో ఆరాధిస్తున్నాను, కానుకలు ఇస్తున్నాను, రెగ్యులర్గా సహవాసంలో ఉంటున్నాను, కాబట్టి నా దేవుడు నన్ను ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాడు, నేను నన్ను గద్దించడు, నేను నన్ను శిక్షించడు, నా మీద కోప్పడ్డు అనుకోవద్దు. దేవుని కోపానికి మన ఉగ్రులం, ఆయన ఉగ్రతకు గురి కాకుండా, ఆయన కోపానికి తావివ్వకుండా ఎప్పటికప్పుడే మన లెక్కలు సరిగ్గా చూసుకోవటం మనకు మంచిది. మన ఈ లోక జీవితంలో, ఆత్మీయ జీవితాల్లో, మన కోపతాపాల్లో, ఆవేశకావేశాల్లో మానవ సంబంధమైన తప్పిదములు చేస్తూనే ఉంటాం, జరుగుతూ ఉంటాయి. ఆయనను క్షమాపణ ఆయన మన ఆయన సిద్ధంగా ఉన్నాడు, క్షమించడానికి సిద్ధమనసు గలవాడు. మనిషి కుమారుడికి భూమి మీద పాపములు క్షమించడానికి అధికారం అనుగ్రహించబడింది. ఆయన జీవించిన కాలంలో కూడా ఆయన పరిచర్యలో అనేక మంది ఆయన క్షమించాడు. ఆయనలో ఏ పాపము లేదు. నాలో పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపించును అని లోకానికి సవాలు విసిరిన ఈ గొప్ప పరిశుద్ధుడు పాపమున్న మనలో నుంచి పాపం తీసివేటుకు సమర్థుడు. కాబట్టి దావీదు క్రీస్తుకు పూర్వమే జీవించినవాడు. అంటాడు, దేవా యెహోవా, నేను రాజునైనప్పటికీ కూడా అందరూ నాకు భయపడతారు, అందరి మీద నేను కోపడతాను, నా భార్యల మీద, నా పిల్లల మీద, నా ప్రజల మీద, నా కింద పనిచేసే ఉద్యోగుల మీద నేను కోపడతాను. అయితే నీ కోపము నా మీద ఉంటే నేను బ్రతకను. దేవుడే అసలుడే కోపడితే మనం బ్రతకము. ఆయన అంటాడు, దేవా, ఒకవేళ నీ కోపానికి నేను చచ్చిపోతే, నీ కోపానికి నేను మరణిస్తే, మరణించిన వారు ఏం చేయలేరండి. మరణించిన వారికి జ్ఞాపకం ఉండదు. వారి శరీరాలు మట్టిలో మట్టి అయిపోతాయి, వారి ఆత్మలు మాత్రమే పాయ పాతాళానికో పరదేశకో వెళ్ళి వెళ్ళిపోతాయి. కనుక మరణము ఒకవేళ సంభవిస్తే, దేవా నిన్ను గుర్చిన జ్ఞాపకం నాకు ఉండదు. నేను జీవించిన కాలంలోనే, నా ఊపిరి నాలో ఉండగానే నేను స్తుతించాలా. చూడండి, పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు? దేవా, నేను నీ కోపానికి గురి అయి, నీ శిక్షకు గురి అయి నేను చచ్చిపోతే, నా ప్రాణం పాతాళానికి వెళు వెళితే వెళితే ఒకవేళ నా ఆత్మ పరదేశకు పోకుండా, నేను చేసిన పాపాన్ని బట్టి నాకు క్షమాపణ లభించకుండా నేను పాతాళానికి వెళ్ళిపోతే, పాతాళంలో నేను స్తుతించగలనా నిన్ను? పాతాళంలో అనగా నరకానికి బ్రాంచి పాతాళం, హేడెస్ అంటారు దాన్ని.
హెల్ అని ఇంగ్లీషులో అంటాం. అయితే పాతాళంలోనికి వెళ్ళిన ఆత్మ స్తుతించలేదు. పాపం చేసిన ప్రతి ఒక్కడు పాతాళానికి వెళ్తాడు, నీతిమంతుడు పరదేశికి వెళ్తాడు. అబ్రహాము రొమ్మున అనుకున్నట్టుగా ఉంటారు. కాబట్టి ఒకవేళ మనము మరణించి దేవుని కోపానికి గురి అయిపోయి, మన భక్తి సరిగ్గా లేక ఆయన ఉగ్రతకు గురి అయిపోయి మనం ప్రాణాలు పోగొట్టుకుంటే మన ఆత్మ ఎక్కడికి పోద్దంటండి? పాతాళానికి వెళ్ళుద్ది. పాతాళంలో ఎవరు దేవుని స్తుతించరు. అక్కడ స్తుతి రాదు. అక్కడ ఏడు ఏడుపును పళ్ళు కొరుకుట ఉంటుంది. అక్కడ అగ్ని అరదు, పురుగు చావదు. ఘోరమైనటువంటి పాతాళానికి వెళ్ళుటకు మనం నియమించబడలేదు. మనం పరదేశకు పోవడానికే నియమించబడ్డాం. కాబట్టి మన భక్తి దేవునికి ఇష్టం కావాలి. దావీదు భక్తుడు అంత గొప్ప భక్తిపరుడు, దేవుని హృదయానుసరుడైన దావీదు అంటాడు, అయ్యా నీ శిక్షకు నేను గురి కావద్దు, నీ గద్దింపుకు నేను గురి కావద్దు, ఎందుకంటే నేను కృషించి ఉన్నాను, నా ఎముకలకు అదురుచున్నాయి, నన్ను బాగు చేయము, నా ప్రాణము బహుగా అదురుచున్నది. ఎందుకంటే నా పాపము నన్ను పట్టుకున్నప్పుడు, నేను చేసిన పాపమే నాకు నా మీద సాక్ష్యం ఇస్తున్నప్పుడు నాకు వణుకు పుడుతూ ఉంది. నీ శిక్షకు నేను పాత్రుడను, కానీ నీ శిక్షకు నేను తట్టుకోలేను, నన్ను గద్దించకు, నన్ను శిక్షింపకు అని చెప్పి అంటాడు. తన అనుభవం చెప్తున్నాడు చూడండి, ఆరో వచనం చూడండి. నేను మూలుగుచూ అలసి ఉన్నాను. దావీదుకు మూలుగు వస్తుందట. బాధలో ఉన్నప్పుడు మూలుగు వస్తుంది. బాగా హెవీ హై ఫీవర్ వచ్చినప్పుడు మనం తెలియకుండానే మూలుగుతూ ఉంటాం. ఆ జ్వరం జబ్బు తట్టుకోలేక చిన్న జబ్బుకు మనం మూలుగుతాం, చిన్న నొప్పికి మనం మూలుగుతాం. పాపం చేసిన వాడికి మూలుగు తప్ప మరేమి మిగలదు. కాబట్టి దావీదు అంటాడు, అయ్యా నా నేను చేసిన నా విధేయతను బట్టి, నా పాపమును బట్టి, నా అతిక్రమను బట్టి నేను మూలుగుతున్నాను, అలసిపోయి ఉన్నాను. ప్రతి రాత్రి కన్నీరు విడుచుతూ నా పరుపు తేలిపోతూ ఉంది. పరుపు తేలిపోయేంత కన్నీరు మనకు వస్తుందా? రాదు. కానీ అంత దుఃఖము, అంత దుఃఖం ఉన్నట్టుగా అంటాడు, నా దుఃఖము నా కన్నీరు ప్రభు నీకే తెలుసు. ఓ సందర్భం అంటాడు, నా కన్నీటి బిందువులు నీ కవిలలో దాచి ఉన్నావు, నీ బుడ్డిలో దాచి ఉన్నావు, నా నడక నీకు తెలుసు, నా పడక నీకు తెలుసు అని చెప్పి దావీదు భక్తుడు దేవుని సన్నిధిలో భయపడుతూ వణుకుతూ ఉన్నాడు. ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తెలజేస్తున్నాను తెలజేస్తున్నాను నా కన్నీళ్ళ చేత నా పడక కొట్టుకుని పోతున్నది, విచారము చేత నా కన్నులు గుంటలు పడుతున్నవి. ఆలోచించి ఆలోచించి నిద్రపట్టక కళ్ళలో నీరంతా పోయి కళ్ళు లోపలికి పోయి కన్నులు గుంటలు పడుతూ ఉన్నాయి. ఇది నీ బాధ ఏంటో, నీ భయం ఏంటో, నీ దిగులు ఏంటో, నీ చింత ఏంటో. ఒకవేళ నీ చింత, నీ నీ దిగులు దేవునికి ఇష్టమైనదైతే, దైవ దేవుని సన్నిధిలో నీ అపరాధమును బట్టి, నీ దోషమును బట్టి, నీ అవిధేయతను బట్టి నీ దిగులు పడుతూ ఉంటే జాగ్రత్త, దేవుని నిన్ను క్షమిస్తాడు. కానీ అది లేదు, ఇది లేదు, నేను అనుకున్నది జరగలేదు, అందరూ అలా ఉంటే నేను ఇట్లా ఉన్నాను అని ఆ బాధలు పెట్టుకుని ఆత్మ సంబంధం చింత లేకుండా దేవుని సన్నిధిలో నీ సొంత ఆలోచనలు చేస్తూ ఉంటే అందువలన కూడా నీకు దుఃఖం కలుగుద్ది. నీ కన్నులు గుంటలు పడిపోతున్నాయేమో, దానికోసం దీనికోసం నేను ప్రయత్నించాను, నాకు జరగలేదు, ఆశించాను, నాకు అనుకున్నది అనుకున్నట్టుగా జరగలేదు, దేవుడు నాకు సాయం చేయట్లేదు చెప్పి ఆ దిగులు ఈ లోకానుసరమైన ఏమి తిందుము, ఏం త్రాగుదుము, ఏం ధరించుకుందుము, అంత మట్టుగానే నీ చింత అయితే నీ కన్నులు లొట్టలు పడతాయి, నీ కన్నులు గుంటలు పడతాయి, నీ కన్నీరు అయిపోయింది. కానీ మొదట దేవుని సన్నిధిలో నీ పా నీ పాపం ఏంటో, నీ అవిధేయత ఏంటో, ఎక్కడ నీవు దేవునికి దూరం అయిపోయావో దాని గురించి చింతించు. ఆ చింత, ఆ దిగులు, ఆ భయము, ఆ ఏడుపు దేవుడు వింటాడు. నిన్ను దిగులు తిరిగి ధైర్యపరుస్తాడు, నిన్ను ప్రోత్సహిస్తాడు. దావీదు భక్తుడు అంటాడు, విచారము చేత అయా ఆ దిగులు, ఈ చింత, ఈ విచారము అవి ఇవి నన్ను పట్టి పీడిస్తున్నాయి, నా కన్నులు గుంటలు పడుతున్నాయి, రాత్రి నిద్రపట్టడం లేదు, నా మీద తిరుగుబాటు చేసేవారు, నన్ను నా ప్రాణం కోరుకునేవారు, నా శత్రువులు, నాకు విరోధులు ఎక్కువ ఉన్నారు, నా చుట్టూ నన్ను నా నాశనం కోరుకునేవారు ఉన్నారు. ఆలోచన చేసి ఆలోచన చేసి నా పడక నా కన్నీళ్ళ చేత కొట్టుకుని పోతూ ఉంది. నాకు బాధ కలిగించే వారి చేత అవి చివికి ఉన్నవి. నన్ను బాధ పెట్టేవారు చాలామంది ఉన్నారు, మానసికంగా, శారీరకంగా, సామాజికంగా, కుటుంబపరంగా, బంధువులు, స్నేహితులు నిలబడిన వారు కూడా నన్ను బాధ పెట్టేవారు ఉన్నారు. వారి చేత, ఆ బాధల చేత నేను దిగులు పడుతున్నాను. యెహోవా నా రోదన ధ్వనిని విన్నాడు. దేవుడు నీ ప్రార్థన వింటే నీ దిగులంతా తీసేస్తాడు. ఈ నిశ్చయత నీకు రావాలి. నిజమే, నాకు బాధ ఉంది, భయం ఉంది, కన్నీరు ఉంది, దేవుని యొక్క భయం నాకుంది. దేవా నన్ను శిక్షించకు, నన్ను గద్దించకు. నేను ఒకవేళ పాతాళానికి వెళ్ళిపోతే పాతాళములో నిన్ను స్తుతించగలను, నేను మరణించి నిన్ను జ్ఞాపకం చేసుకోలేను. కాబట్టి నువ్వు నా రోదన ధ్వని విని ఉన్నావు అని అంటాడు. పాపము చేయవారలరా మీరందరూ నా యొద్ద నుంచి చెరగపోండి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, అపహాసకులు కూర్చు కూర్చుండక, పాపుల మార్గమున నిలువక, యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రము ధ్యానించేవాడు ధన్యుడు. అంత భక్తి చేయకపోతే దేవుడు మన మీద కనికరం చూపించడండి. మన భక్తి ఆదివారం మట్టుకైతే, మన భక్తి రెండు గంటలు ఏక మూడు గంటలు మాత్రమే అయితే మన భక్తి వ్యర్థమే. నువ్వు ఇంట్లో ఉన్నా బయట ఉన్నా దేవుని విషయంలో కొంత ఆలోచన చేస్తూ ఉండు. నువ్వు ఈ దినమున ఎన్నిసార్లు ప్రార్థించావు? దావీదు భక్తుడు రోజుకు ఐదు సార్లు ప్రార్థించాడంట. ఇంకొక భక్తుడు మూడు సార్లు ప్రార్థించాడు. ఎన్నిసార్లు అయినా నువ్వు ప్రార్థించగలవు. ప్రార్థించాలంటే మోకరించే ప్రార్థించిన అవసరం లే. నువ్వు నిలబడి కూడా ప్రార్థించగలవు. నువ్వు పని చేస్తూనే ప్రార్థించగలవు. ప్రార్థన ఆత్మ నువ్వు కలిగి ఉండగలిగితే, నీ నీ హృదయం దేవునికి దగ్గరగా ఉంటే దేవుడు కూడా నీకు దగ్గరగా ఉంటాడు. హల్లెలూయా. కన్నులు చివికిపోయి గుంటలు పడేంత దుఃఖము నీలో ఉంటే దేవునికి నీ సన్నిధిలో దేవునికి సన్నిధిలో నువ్వు నీ దుఃఖాన్ని చెప్పు తెలియపరచు. ఆయన ఆయనకు తెలుసు, నువ్వు చెప్పకపోయినా ఆయనకు తెలుసు. ఆయనను ప్రార్థించడం నీ వంతు. ఒక మాట చెప్పుకుని ముగించుకుందాం. తొమ్మిదవ వచనంలో దావీదు భక్తుడు ఏమని సాక్ష్యం ఇస్తున్నాడండి? యెహోవా నా విన్నపం ఆలకించి ఉన్నాడు, యెహోవా నా ప్రార్థన అంగీకరించును, నా శత్రువులందరూ సిగ్గుపడి బాగుగా అదురుచున్నారు. సిగ్గుపడవలసింది ఎవరండి? అదిరిపోవలసింది ఎవరు? నీ శత్రువులు, నువ్వు కాదు. నీ భయం చేత నువ్వు అదిరిపోతున్నావేమో, నిన్ను బాధ పెట్టే వారి దగ్గర నువ్వు తల వంచుకు తిరుగుతున్నావేమో, తల ఎత్తుకోలేకపోతున్నావేమో, జాగ్రత్త.
నీ ప్రార్థన విని, నీ కన్నీరు చూచి, నీ యొక్క అంగీకారమును ఆయన ఒప్పుకొని నీ శత్రువుల ఎదుటనే నిన్ను నిలబెడతాడు. నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురుతున్నారు, నేను సిగ్గుపడను. నా శత్రువులు అదురి అదిరిపోతారు, వారు ఆకస్మికంగా సిగ్గుపడి వెనుకకు మళ్ళీపోతారు. వారు ఏ నా నష్టం నాకు చేయాలనుకున్నారో ఆ నష్టం చేయకుండా వారు వెనక్కి మళ్ళీపోతారు. శత్రువులు నువ్వు తరిమితే పోరు, దేవుడు వారు తరుముతాడు. వారు ముందుకు వచ్చిన వారు నీ మీద పడేవారు వెనక్కి వెళ్ళిపోతారు. నా జీవితంలో నేను ఎన్నో ఎదుర్కొన్నాను, కొన్ని వివరించలేను. కానీ అనేకసార్లు మరణం తప్పించిన దేవుడు గొప్పవాడు. ఈ వయసు వరకు బ్రతికున్నానంటే దేవుని మహాకృపే. ఆమేన్, హల్లెలూయా. ఈ దినమున మనం దేవునికి మాత్రమే భయపడదాం, దేనికి భయపడనవసరం లేదు. మన ధైర్యము, మన నిరీక్షని నిరీక్షణ మన విశ్వాసము ఆయనలో ఉంచుకుందాం. ప్రభువును సాయించును గాక. పరిశుద్ధతను పైకెత్తండి, ప్రభువును స్తుతిద్దాం. కొద్దిమంది ఉన్నాం. గొప్ప దేవుడు దావీదు భక్తుని ద్వారా మనకు ఒక పాఠం నేర్పించాడు. దేవా నన్ను శిక్షింపకుము, దేవా నన్ను గద్దించకుము, నీ గద్దింపుకు నీ శిక్షకు నీ పాత్రుడనే కానీ నేను నిలువలేనయ్యా. నేను పాతాళానికి వెళ్లకుండా నన్ను పరదేశకు చేర్చుకో, నీ ధైర్యం నాలో ప్రోక్షించు, నాకు నిరీక్షణ కలిగించమని చెప్పి ప్రభు అడుగుదామా? ప్రభుని స్తుతిద్దాం. స్తోత్రాలు. అందరం మీ మాటలు చెబుదామండి. ఈ మాటలు మన నోటి మాటలు, మన హృదయ ధ్యానములు మన హృదయంలో నుంచి రావాలి. మన పెదవులు ప్రభుని స్తుతించాలి, మన హృదయం ప్రభుని ఘనపరచాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రాలు. దావీదు ప్రార్థన విన్న దేవుడు, దావీదు మొర విని దావీదుకు సహాయం చేసిన దేవుడు నిన్ను నన్ను దర్శిస్తాడు, నీకు నాకు ధైర్యం ఇస్తాడు, మన విశ్వాసాన్ని, మన ప్రేమను, మన నిరీక్షణను అధికం చేస్తాడు. హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవా నీకే స్తోత్రం, గొప్ప దేవా నీకే స్తోత్రం. ఆత్మ దేవా నీకే స్తోత్రం, ఆత్మదేవా నీకే స్తోత్రం.
మంచి దేవా నీకే స్తోత్రం. మంచి దేవా నీకే స్తోత్రం.